హాయ్ అండి, welcome back to our YouTube channel. మేమైతే వన్ డేలో వైజాగ్లో ట్రిప్ ఎలా వేసామో ఈ వీడియో అయితే తీసానండి. ఇంకా నేను, మా చిట్టి తల్లి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే రెడీ అయిపోయామండి. రెడీ అయిపోయి ఇలా పెందుర్తి నుంచి స్టార్ట్ అయ్యామండి. పెందుర్తిలో ఇలా బస్ ఎక్కేసి ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి సింహాచలం అయితే ముందుగా వెళ్ళిపోయామండి టెంపుల్కి. ఈ దూడలు ఉన్నాయి కదండి, వీటిని వచ్చేసి అప్పనకూడలు అంటారండి. ఊర్లో ఎవరైనా మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకొని కొండపైకి అయితే ఇలా ఆవుల్ని తీసుకొస్తారండి. ఇది వచ్చేసి ఫ్రీ బస్ అండి. కొండపైకి కొంత ఛార్జ్ పే చేసుకొని తీసుకెళ్తారు ఏసీ బస్సులు. చూడండి, నేను నా చిట్టితల్లి అయితే ఇలా ఏసీలో వెళ్ళాం. అక్కడైతే మా ఫ్రెండ్స్ అయితే కనిపించారండి. అలా సరదాగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. సింహాచలంలో అయితే సాటర్డే అయితే చాలా రద్దీగా ఉంటుందండి. కానీ లాస్ట్ వీక్తో పోలిస్తే ఈ వీక్ చాలా కొంచెం మందే ఉన్నారు. నేను ఎలా చెప్తున్నానంటే లాస్ట్ వీక్ కూడా సింహాచలం వెళ్ళాను, ఈసారి ఫ్యామిలీతో వెళ్ళాను. ఇంకా మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి 12 అయిందండి. ఇంకా మేము ఇంటికాడ నుంచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళాము. స్వీటు, పులిహోర ఇలా అందరం కలిసి తినేయొచ్చు, టైం కూడా సేవ్ అవుతుంది అని చెప్పి ఇంకా గుడి దగ్గరే తినేసి ఇంకా మళ్ళీ వేరే చూడడానికి అయితే బయలుదేరామండి. ఇంకా మా చిట్టి తల్లి అయితే మాకు ఇబ్బంది పెట్టకుండా చూడండి ఎంత చక్కగా మటన్ వేసుకొని తినేస్తుంది. ఎవరైనా పిల్లలు బయటికి వెళ్ళారంటే పిల్లలతో పాటు మనం ఇబ్బంది పడిపోతాం, అలా కాదు. ఎక్కడికి వెళ్ళా అన్నిటికీ అనుకూలంగా అడ్జస్ట్ అయి ఉంటుందండి మా పాప, ఎవరికి శ్రమ పెట్టదు. చూడండి ఎంత చక్కగా తినేస్తుందో మేము తినిపించుకున్నా.
వినిపిస్తుంటున్నావు. పులిహోర తినట్లేదు అక్క, పులిహోర తినట్లేదు. కొంచెం ఫస్ట్ తినేసింది, ఫస్ట్ తినేసింది. ఆడి దగ్గర చూసింది. నేను ఇస్తా నాకు, నేను ఇస్తా నాకు, ఇస్తా నాకు.
తినేసాక మళ్ళీ అయితే జర్నీ స్టార్ట్ చేసామండి. సింహాచలంలో ఆర్కే బీచ్ వెళ్ళడానికి మళ్ళీ బస్ ఎక్కాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము బీచ్కి వచ్చాము.
ఇక్కడ మధ్యలో అలా రీల్స్ చేసామండి.
అయోధ్యకి వెళ్తున్నాము. అయిపోతున్నాడు. ఇలా ఉండకూడదండి, హుషారుగా ఉండాలి యూత్ అంటే. ఏంటో ఈ కాలం పిల్లలు సరిగ్గా తినక కనీసం కేజీ చికెనే తింటాడండి మా అబ్బాయి. ఏం.
ఇంకా ఆర్కే బీచ్ ఒడ్డున అయోధ్య సెట్ అయితే వేశారండి. 45 డేస్ మాత్రమే ఉంటుందంట. అక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్. ఇలా లోపలికైతే ఫోన్స్ అలౌ చేయడం లేదండి, ఫొటోస్ తీయొద్దు అంటున్నారు. ఈవినింగ్ అయ్యేసరికి రద్దీగా ఉంటుందని చెప్పి మార్నింగ్ అయితే ఫొటోస్ అలౌ చేస్తారంట. ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే తిన్నామండి అటు నుంచి వచ్చేసి అలా సరదాగా ఈవినింగ్ టైం.
మేమైతే ఇలా అన్నీ తిరగడం కోసం వన్ డే పాస్ అయితే తీసుకున్నామండి. ఇంకా వన్ డే పాస్ అన్నాం కదండి, ఎంత కాస్ట్ అని డౌట్ వచ్చి ఉంటుంది. ఒక మనిషికి అయితే 100 రూపీస్. వైజాగ్ మొత్తం తిరగొచ్చు. ఇంకా అయోధ్య చూడడం అయ్యాకైతే బీచ్కి అయితే వచ్చామండి. ఇలా సరదాగా బీచ్లో ఆడుకుందామని. దర్శితకైతే మెయిన్ వాటర్ అంటే ఇష్టం అని చెప్పేసి తీసుకొచ్చాను. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, తన రియాక్షన్ ఒకటండి. ఇంటి దగ్గర చక్కగా వాటర్తో ఆడుతుంది కదా, ఇంత వాటర్ని చూసి ఇంకా ఎంజాయ్ చేస్తుంది అనుకుంటే ఏడ్ చేయడం స్టార్ట్ చేసింది. నాకైతే ఈ జర్నీలో ఒకటైతే అనిపించిందండి, ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళాలి చిన్నపిల్లలు ఉంటే. దర్శిత నేను ఒక్కదాన్నే కాదు, అందరము ఎత్తుకున్నాం. ముఖ్యంగా అయితే వాళ్ళ అత్త బాగా ఆడిచ్చింది బీచ్లో. నేను ఎంజాయ్ చేస్తే మొత్తం వాళ్ళ అత్తే ఎత్తుకుంది పాపని.
వీడియోలో ఉంది.
ఇలా ఫ్యామిలీతో వెళ్తే అన్ని సౌకర్యంగానే ఉంటుంది. Thank you for watching.